యాదవ సంఘ ఆత్మ గౌరవాన్ని నిలబెట్టుకోవాలన్నటువంటి ఒక ఉద్దేశంతో ఇవాళ ఈరోజు మనం ఇక్కడ సమావేశం కావడం జరిగింది. ఇలా జిల్లాలో చూస్తే జనాభా ప్రాతిపదికన ఇలా జగిత్యాల జిల్లాల టాప్ 5 అంటే టాప్ ఉన్నటువంటి కులాలలో ఒక ఐదారు కులాలలో అత్యంత జనాభా ఉన్న కులాలలో కూడా మన యాదవ కులం ఒకటి. కానీ మిగతా కులాలు ఇలా ఒక వెల్మ సంఘం కావచ్చు, ఒక రెడ్డి సంఘం కావచ్చు, ఒక ముదిరాజ్ సంఘం కావచ్చు, ఒక పద్మశాలి సంఘం కావచ్చు, వీరందరూ కూడా జిల్లా కమిటీలు బాగా స్ట్రాంగ్ చేసుకొని ఇలా ప్రభుత్వంతో పార్టీలతోటి వారు ఐక్యంగా ఉంటూ సంఘ భవనాలు సాధించుకుంటూ జిల్లా కమిటీలు ఎలక్షన్ ద్వారా నియమించుకుంటూ ప్రభుత్వాలకు మేము గట్టిగా ఉన్నామని చెప్పి తెలియజేసుకుంటూ మరి వారి హక్కులను వాళ్ళు సాధించుకుంటున్నారు. ఇలా వాళ్ళందరూ కూడా మిగతా కులాలకు మనం వ్యతిరేకం కాదు, కానీ వాళ్ళందరూ కూడా స్ఫూర్తి తీసుకొని ఇలా మన యాదవులను కూడా ఇలా జగిత్యాల జిల్లాల గట్టిగా ఉన్నామని చెప్పి తెలుపుకునే విధంగా ఇలా సభ్యత్వాలు చేసుకొని జిల్లాలో ఉన్నటువంటి 18 మండలాలలో ఉన్నటువంటి అన్ని గ్రామాలల్లో సభ్యత్వాన్ని చేసుకొని ఇవాళ ఓటింగ్ ద్వారా మనం ఒక జిల్లా కమిటీని నియమించుకొని ఆ జిల్లా కమిటీ ద్వారా మనందరం కూడా జగిత్యాల జిల్లా కేంద్రంలో కూర్చుండి ఇలా ఏ ప్రభుత్వం ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వ వైపు ఉన్నటువంటి నాయకులను, ఎమ్మెల్యేలను, ప్రతిపక్ష పార్టీ నాయకులను, అన్ని పార్టీలను పిలుచుకొని మేము గట్టిగా ఉన్నామని చెప్పి మనమందరం కూడా ఒక మీటింగ్ పెట్టుకొని మేము ఇంత జనాభా ఉన్నాం, మరి అన్ని కులాలకు ఉన్నట్టుగా మాకు కూడా గుర్తింపు కావాలా, ఇలా ప్రభుత్వంలో ఉన్నటువంటి నామినేటెడ్ పోస్టులు కావచ్చు, లేకపోతే యాదవులకు సముచిత స్థానం కావచ్చు, ఇలా ఏ పార్టీలైనా ఉండొచ్చు యాదవులు, ఏ పార్టీ ఉన్నా ఇక యాదవులను గుర్తించాలా, యాదవులకు ఖచ్చితంగా నామినేటెడ్ పోస్టు రావాల్సిందే. మరి అదేవిధంగా అన్ని సంఘాలకు ఇలా జగిత్యాల జిల్లా కేంద్రాలకు కొన్ని సంఘాలకు, పెద్ద పెద్ద సంఘాలకు ఈ విధంగా ఎలక్షన్ ద్వారా ఎన్నుకున్న సంఘాలకు సంఘ భవనాలు ఉన్నాయి. మన సంఘ భవనం లేదు కాబట్టి మనం సంఘ భవనం ప్లేసును సాధించుకోవాలి. ఇలా తర్వాత సంఘ భవనం పెట్టుకున్న తర్వాత యాదవులలో కూడా ఇలా చాలామంది వెనుకబడి ఉన్నారు. ఇలా మనం చూసినాం, పక్కపొంట గ్రామం మండలంలో రాయికల్ పక్కన పైడిమడుగు ఉంటుంది. ఒక లక్కం ఆసన్న యాదవ్ చనిపోతే ఇలా జిల్లా అందరికి మాట్లాడి, అన్న మీ వంతుకు మన యాదవ్ చనిపోయిండు, 500, 1000 ఇవ్వండి అని చెప్పే పరిస్థితి ఉండే. ఆ విధంగా మనం మొన్న 85,216 రూపాయలు జిల్లా వ్యాప్తంగా యాదవ్తో మాట్లాడి నేను ముందడబడి ఆ కుటుంబాన్ని ఆదుకునే విధంగా మనం ఇవ్వడం జరిగింది. అట్లాంటి పరిస్థితి ఇలా మన యాదవ్ కుటుంబాలలో అనేక గ్రామాలలో ఉండి ఉంటుంది, మనకు తెలియదు. కానీ ఈ సంఘం ద్వారా కేవలం ఒక సంఘమే కాదు, ఈ సంఘం జిల్లాలో గట్టిగా ఏర్పరచుకున్న తర్వాత మన ఆత్మగౌరవాన్ని ఇలా జగిత్యాల జిల్లాలో యాదవులు గట్టిగా ఉన్నారనే మెసేజ్ మనం ఇచ్చుకున్న తర్వాత పార్టీలు ఏవైనా కూడా, ప్రభుత్వాలు ఏవైనా కూడా ఇలా మన వైపు చూడాలి.
ఇలా ఈ యాదవులకు ఏదన్నా మంచి చేయకపోతే, ఈ యాదవులకు ఏదన్నా పదవి లేకపోతే మనకు ఓట్లు రావని చెప్పే విధంగా ఇలా ఏ పార్టీ ఉన్నా, ఏ ప్రభుత్వం ఉన్నా మన వైపు చూడాలా, మనల్ని చూసి గుర్తించి మనకు నామినేట్ పదవులు కానీ ఇతర రాజకీయంగా కూడా మనందరం కూడా ముందడుగు పోవాలా. అన్ని కులాలను కలుపుకోవాలి గ్రామాలల్లో. ఇలా రాబోయే రోజులల్లో స్థానిక సంస్థల ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. మన అందులో కూడా ఒక్కొక్కరు కూడా ఈ కులాలలో కూడా అటొక్కరు ఇటొక్కరు ఉండదు. ఒక్క వ్యక్తిగా మేము సపోర్ట్ చేయాలా. ఇలా మన మనిషిని గెలిపించుకునే విధంగా మనం ఐక్యంగా ముందడుగు పోవాలా. ఇలా రాజ్యాంగంలో ఉన్నటువంటి హక్కులను కాపాడుకుంటూ రాజకీయంగా కూడా మనం ముందటికి పోవాల్సినటువంటి అవసరం ఉన్నది. మరి ఇవాళ దానికి తొలి బీజంగా ఇలా జగిత్యాల జిల్లా యాదవ సంఘం అని ఏర్పాటు చేసి, ఇలా దాన్ని సభ్యత్వం రూపకల్పన చేసి ప్రతి సభ్యుడు కూడా ఇలా యాదవ సోదరుడు అందరూ కూడా సభ్యత్వం తీసుకోవాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం. జిల్లాలో ఉన్న ప్రతి యాదవ సోదరుడు కూడా ఇలా ఈ సభ్యత్వానికి అర్హుడే. కాబట్టి దయచేసి మీరు ఏ పార్టీలో ఉన్నా యాదవ సభ్యత్వం తీసుకోండి, యాదవుల కులం కోసం కష్టపడండి, యాదవుల ఐక్యతను చాటండి, యాదవుల ఆత్మగౌరవాన్ని నిలబెట్టి ఇలా ప్రభుత్వాలు, పార్టీలు, ఎమ్మెల్యేలు, మంత్రులు, ఏ పార్టీ నాయకులు మన వైపు చూసే విధంగా మనం ముందడుకోదామని చెప్పి తెలియజేస్తూ, మరి మనం అందరం కూడా ఇక్కడ నుంచి జిల్లా సంఘాన్ని ఎలక్షన్ ద్వారా ఎన్నుకుందాం. ఆ ఎన్నుకున్న కమిటీ ద్వారా మన హక్కులను సాధించుకుందాం.